నమస్కారం, JPNEWS కి స్వాగతం. ప్రజల చేత ఎన్నుకోబడిన గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఉన్న ప్రభుత్వ యంత్రాంగం ద్వారా త్వరగతిన ప్రజా సమస్యల పరిష్కారానికి ఏర్పాటయ్యిందే జన్మభూమి మా ఊరు కార్యక్రమం. అయితే నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం పెట్లూరు గ్రామంలో జరిగిన జన్మభూమి మా ఊరు కార్యక్రమం మాత్రం దీనికి భిన్నంగా ఉంది. ప్రజల అవసరాలతో ఏమాత్రం పనిలేనట్టుగా, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏకపక్షం అన్నట్టుగా, ఇది జన్మభూమ లేదా యుద్ధభూమ అన్నట్టుగా రసాబసగా జరిగింది. గ్రామంలో ఇప్పటి వరకు జరిగిన చెరువు పనులు, సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, మరుగుదొడ్ల నిర్మాణం వంటి పనులలో కోట్ల రూపాయలు అవినీతి లెక్కలు తేల్చాలి. అదేవిధంగా ప్రస్తుతం రైతులు వరి సాగుకు ఎదుర్కొంటున్న నీటి సమస్యను ప్రభుత్వం త్వరగతిన సాయం చేయాలి అని వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారులను ప్రశ్నించడంతో స్థానిక టీడీపీ నాయకులు వివాదానికి దిగారు. జన్మభూమి కార్యక్రమంలో గొడవలు రేగడంతో ఎంఆర్ఓ రాజ్ కుమార్ ఆదేశాల మేరకు వెంకటగిరి పోలీసులు గొడవకు దారితీసిన ఇరు వర్గాల పార్టీ నాయకులను అదుపులోకి తీసుకున్నారు. పెట్లూరు గ్రామం జన్మభూమి మా ఊరు కార్యక్రమం యుద్ధభూమిగా మారుతుంది అన్న ఉద్దేశంతోనే ప్రభుత్వ అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా పోలీసులను ఏర్పాటు చేశారు అని విశ్వసనీయమైన సమాచారం. ఇటువంటి ప్రజల వద్దకు పాలనకు రాబో రోజులలో అధికార పార్టీకి ఎదురు దెబ్బ ఉంటుందని విశ్లేషకుల మాటలు వినిపిస్తున్నాయి.
జన్మభూమి కార్యక్రమం చేసి పెట్లూరులో జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నోడల్ అధికారి అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పిందే మేము వినాలని కానీ చెప్తున్నారే తప్ప స్థానిక సమస్యలు కానీ లేదు. ఇంతకుముందు ఐదు విడతల్లో ఇచ్చినటువంటి జన్మభూమి కార్యక్రమాలు ఇచ్చినటువంటి అర్జీలకు సమాధానం మాత్రం ఎలాంటి విషయంలో కూడా ఎవరు చెప్పట్లేదు. అదేమంటే గవర్నమెంట్ మాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి ఈ జన్మభూమి కమిటీని ఏర్పాటు చేసి ఇక్కడ పంపించింది తప్ప మేము మా స్వతంత్రంగా పనిచేయడానికి మాకు ఎలాంటి అధికారాలు లేవు. కాబట్టి గవర్నమెంట్ ఏం చెప్తే అది చేయమని మేము ఇక్కడికి వచ్చింది. కాబట్టి మా చేతులు ఏం లేదని చెప్పి చేతులు తెస్తున్నారు. కనీసము వాళ్ళు ఒక్కొక్క డిపార్ట్మెంట్ గురించి మాట్లాడిస్తూ ఉంటే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి మొదటగా స్కాలర్షిప్లు సాంఘిక సంక్షేమ శాఖను ఇప్పించారు. ఆ సాంఘిక సంక్షేమ శాఖలో నలభై ఆరు నలభై ఆరు స్కాలర్షిప్లు ఇచ్చామని, లేకపోతే వాళ్ళు పై పై స్థాయి చదువులకు సంబంధించి ఇన్ని వేలు ఇన్ని వేలు ఇస్తున్నామనేసి చెప్పడమే తప్ప ఈ విధంగా పెట్లూరులో ఇంతమంది ఎలిజిబిలిటీ యాభై నాలుగు మంది స్టూడెంట్స్ ఉంటే యాభై నాలుగు మంది స్టూడెంట్స్ ఎలిజిబిలిటీ అయితే ఏ ఒక్కరికి కూడా స్కాలర్షిప్ ఇచ్చిన దాఖలాలు లేవు ఈరోజు. అదేమంటే ప్రాసెస్లో నడుస్తాయి, చేస్తాయి, చేస్తూ ఉంటాం. ఆల్రెడీ ఎడ్యుకేషన్ సంబంధించి ఇంక రెండు నెలలు ఉంది ఈ సంవత్సరానికి. ఈ రెండు నెలలు ఇప్పటికి కూడా అది కార్యరూపం దాల్చలేదంటే వీళ్ళు ఏ రోజు ఏం చేయడానికి ఇదిగా ఉన్నారనే సరే ప్రశ్నించిన దానికి పోలీస్ పికెటింగ్ ద్వారా మమ్మల్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండో విషయానికి వస్తే ఇరిగేషన్ శాఖ ఇరిగేషన్ శాఖలో నీరు లేనటువంటి చెరువుకి డెబ్బై ఎనభై లక్షల రూపాయలు తీసుకొచ్చి పొరులు తట్టలు బొల్లిచ్చి కేవలం చెరువు కట్టల మీద మన్ను ఊరికే తట్లతో పోసేసి డెబ్బై ఎనభై లక్షల రూపాయలు చోపుకుని తినేశారు. అదే చెరువుకి సంబంధించి కనీసం చుక్క నీరు కోసం ఒక్కరంటే ఒక్కరు ప్రయత్నం చేయకుండా ఈ రోజు కేవలం రైతులందరూ కూడా అల్లు అని అల్లాడతా ఆ తెలుగుగంగ ద్వారా ఏదన్నా వస్తే ఒక టీఎంసీ రెండు టీఎంసీ నీళ్లు వస్తే ఆ ఉన్నటువంటి పైర్లు పండించుకుంటామని సాగు చేసి ఆల్రెడీ సగం ముక్కాల భాగం పెట్టుబడి పెట్టేసి పొట్లకు వచ్చిన దశల్లో ఈ రోజు తెలుగుగంగలో నీళ్లు లేకపోయేటప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా ఆ నీటి బొట్టు కోసం బాగా విపరీతమైన ఇదితో అల్లాడుతూ ఉన్నారు. దాని గురించి మేము ఏడు పన్నెండు టీఎంసీలు ఉన్నటువంటి ఆ సోమ కండలేరు నుంచి కనీసం రెండు టీఎంసీలు లో లెవెల్ కాలువలో రెండు అడుగులు ఆయన విడిపించినా కూడా మొత్తం రైతులందరూ కూడా సేఫ్ సైడ్గా వచ్చేదానికి ఈ కరువు విలయతాండం చేస్తున్న ఈ రోజుల్లో ప్రతి ఒక్క రైతు ఉదయం గుంట రెండు గుంటలో పండించుకొని కనీసం బుట్టికైనా పండించుకునే విధానం వస్తుంది, బుట్టికైనా వచ్చుకుని పండించుకునే విధానం వస్తుందని చెప్పేసి మేము అడిగితే దానికి సంబంధించి అరెస్టులు పర్వాలు చేసి మమ్మల్ని అరెస్టులు చేసి ఇక్కడ తీసుకొచ్చడం జరిగింది. అయ్యా ప్రతి డిపార్ట్మెంట్ విషయంలో ఒకటే అడుగుతున్నాం మేము పెట్లూరు గ్రామం తరపు నుంచి. ఇదిగో మేము మా దాదాపు అన్ని చిట్టాలాగా అన్ని రాసుకొచ్చాం. ఏ ఒక్కరు కూడా కనీసం ఒక్కరికంటే ఒక్కరికి ఒక చిన్న సదుపాయం జరగలేదు. కేవలం జన్మభూమి కమిటీ సభ్యులకు మాత్రం కోటాను కోట్ల రూపాయలు వాళ్ళ జోబుల్లో చేరిపోయింది తప్పిస్తే కనీసం పేదవాడు అన్నవాడికి ఒక్కడికి కూడా ఒక పెన్షన్ కావచ్చు, ఒక రేషన్ కార్డు కావచ్చు, లేదు ఒక సంక్షేమ సంబంధించిన సంక్షేమానికి సంబంధించిన లోన్లు కావచ్చు, ఏ ఒక్క విషయంలో కూడా ఎవరికి ఇచ్చిన దాఖలాలు లేవండి. కేవలం వాళ్ళ అనుయాయులకి జన్మభూమి కమిటీ సభ్యులు ఇద్దరు, వాళ్ళ అనుయాయులు ఒక పది మంది, మొత్తం కలిస్తే ఈ పన్నెండు మందికి తప్ప ఎక్కడ ఎవరికి కూడా ఒక చిన్న విషయంలో కూడా ఎక్కడ కూడా గవర్నమెంట్ సంబంధించిన సంక్షేమ పథకాలు ఒకటి కూడా వచ్చిన దాఖలాలు లేవు. ఎన్ని రోజులు మమ్మల్ని ఈ విధంగా మీరు చెప్పే బూట కళ్ళబుల్లి కబుర్లు వింటూ మమ్మల్ని కాలక్షేపం చేయమంటారు. అందుకే మాకు ఆవేశం వచ్చి మొత్తం గ్రామం అంతా కూడా ఏకతాటిగా తిరగబడి అధికారుల్ని ప్రశ్నిస్తే అరెస్ట్ పర్వాల దాకా తీసుకొచ్చి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో వేసిన దాఖలు జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని మేము మా పార్టీ తరపున కావచ్చు, ప్రజల తరపున కావచ్చు, అందరి తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫైనల్గా మేము చెప్పేది ఏంటంటే ఈ గవర్నమెంట్ కావచ్చు లేదా ప్రజాప్రతినిధులు కూడా ఒక విన్నపం, కనీసం రెండు టీఎంసీల నీళ్లు కాలువలో రెండు మూడు అడుగులు లో లెవెల్లో ఇడిపించినా కూడా మా బతుకులు తెల్లారుతాయి. మేము వేసినటువంటి పైర్లు పంటలు ఏదో ఒక రకంగా పండించుకొని బుట్టికన్నా సంపాదించుకుంటాం. కాబట్టి ఈ దిశగా ప్రతి అధికారి, ప్రతి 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 ప్రజల నాయకులు, అదేవిధంగా గవర్నమెంట్ ఆలోచించి ఆ సోమశిలలో ఇరవై ఏడు టీఎంసీలు ఉన్నాయి, దాని నుంచి రెండు టీఎంసీలు కండలేరుకి ఇచ్చైనా కండలేరులో పన్నెండు టీఎంసీలు కనీసం రెండు టీఎంసీలు మాకు ఇచ్చినా సరే మా వ్యవసాయంలో వేసినటువంటి సాగు చేసినటువంటి వరి నారుమళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతాం. కాబట్టి దయచేసి ఈ దిశగా అడుగులేసి మా బతుకులు మీరు తెల్లార్చాల్సిందిగా మరీ మరీ ప్రార్థన.